ప్రస్తుతం మనం పొదిలిపట్నంలోని జిల్లా బాలురు ఉన్నత పాఠశాలలో ఉన్నాం. ఇక్కడ గత 4 నెలల క్రితం 17,50,000 వ్యయంతో construction of open auditorium MP lands Magunta వారి అప్పుడు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట ఎంపీ ల్యాండ్స్ నుంచి ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టారు. దాదాపు ఇప్పుడు వరకు ఓపెన్ ఆడిటోరియం ఉన్న తర్వాత పైన రేకులుగానే లేకుండా పరిస్థితి ఉంది. మొత్తం 17,50,000 రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ ఓపెన్ ఆడిటోరియంలో మొత్తం ఇప్పుడు వరకు అరాకొర నిధులతో ఇది ఉత్త ఇనుప స్తంభాలు వరకు వేశారు. మొత్తం మీద మరో 10 లక్షల రూపాయలు ఉంటే కానీ ఇక్కడ రేకులు వేసి పూర్తిగా ఓపెన్ ఆడిటోరియం పూర్తి నిర్మాణం అయ్యే పరిస్థితి ఉందని మనకి ఇంజనీర్ అధికారుల ద్వారా మనకు సమాచారం. మొత్తం మీద ప్రస్తుతం మరో 10 లక్షల రూపాయలు వ్యయం కానీ ఉంటే కానీ ఈ యొక్క ఓపెన్ ఆడిటోరియం మొత్తం రేకులు వచ్చే పరిస్థితి ఉంటుంది. వచ్చిన పరిస్థితి ఉంటే కానీ ఇది ఉపయోగకరం ఉండే పరిస్థితి ఉంటుంది, కానీ లేకపోతే ఇది ఉపయోగకరం ఉండదు. దాదాపుగా ఇప్పుడు మళ్ళీ మరోసారి స్థానిక పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి దీనిపై దృష్టి సారించి ఒక ఎంపీ ల్యాండ్స్ నుంచి మరో 10 లక్షల రూపాయలు కానీ కేటాయించగలిగితే ఈ ప్రస్తుతం పొదిలి బాలుర ఉన్నత పాఠశాల నందు నిర్మాణం అసంపూర్ణంగా నిర్మాణంలో ఉన్న ఈ ఓపెన్ ఆడిటోరియానికి మరో 10 లక్షల రూపాయలు కానీ ఎంపీ ల్యాండ్స్ నిధులు కానీ కేటాయించగలిగితే ఇది పూర్తి స్థాయి ఉపయోగకరంగా ఆ విద్యార్థులకు అవకాశం ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఓపెన్ ఆడిటోరియంకు ఖచ్చితంగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి దీనికి ఒక మరో 10 లక్షల రూపాయల నిధులు కేటాయించగలిగితే గతంలో ఈ సంబంధించిన నిర్మాణానికే 17,50,000 రూపాయలు కేటాయించినట్టు మనం నేమ్ బోర్డు మీద మనం డిస్ప్లే చూసాం. అదేవిధంగా మరో 10 లక్షల రూపాయలు కానీ కేటాయించగలిగితే ఈ పూర్తి స్థాయి ఈ ఓపెన్ ఆడిటోరియం పూర్తయి ఇక్కడ ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కళాశాలలో ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఎలాంటి సెమినార్లే కానీ, ఎలాంటి ఉన్నా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఇక్కడ మీటింగులు నిర్వహించేందుకు ఈ ఓపెన్ ఆడిటోరియం ఉపయోగపడుతుంది. కాబట్టి ఓపెన్ ఆడిటోరియం అసంపూర్ణంగా పనులు పూర్తయిన సందర్భంగా మరో 10 లక్షల నిధులు కేటాయించి ఇది పూర్తి స్థాయిలో ఉపయోగకరంగా ఉండే విధంగా ఆ సంబంధిత అధికారులు దీనిపై చొరవ చూపించి ఎంపీ ల్యాడ్స్కు అందుబాటులోకి వచ్చే విధంగా, లేకపోతే ప్రభుత్వం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన మరి ఏదైనా నిధులు వచ్చే విధంగా అధికారులు చొరవ చూపాలి. ఆ దిశగా అధికారులు చొరవ చూపి మరో 10 లక్షల రూపాయలు వచ్చే విధంగా ఈ యొక్క నిర్మాణం అసంపూర్ణంగా ఉన్నది పూర్తి స్థాయి ఉపయోగకరంగా ఉండేటందుకు అధికారులు చొరవ చూపాలి. ఆ దిశగా ఈ అధికారుల చొరవతో పాటు ప్రస్తుతం శాసనసభ్యులు, తర్వాత పార్లమెంటు సభ్యులు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి ఎంపీ ల్యాండ్స్ ఖచ్చితంగా వస్తే 10 లక్షల రూపాయలు వస్తే పూర్తి స్థాయి ఇది ఉపయోగపడుతుందని స్థానికులు తెలియజేస్తున్నారు. ఆ దిశగా మాగుంట శ్రీనివాసరెడ్డికి దీనికి ఖచ్చితంగా 10 లక్షల రూపాయలు కేటాయించి ఉపయోగపడే విధంగా కృషి చేస్తారని మనం ఆశిద్దాం. వీడియో మస్తాన్తో మందగిరి.